ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బ్రహ్మ బాబా సమానంగా జీవితంలో ఉంటూ కూడా అవ్యక్త స్థితిలో ఉండి ఆ మజాని ఎలా పొందాలి అనేది తెలుసుకుందాము. మహావాక్యాలు. బ్రహ్మబాబా ఎలా ఉన్నారో, ఆ మజాని ఎలా అనుభవం చేసుకొని ఎంజాయ్ చేశారనేది తెలుసుకుందాము. ఈరోజు విశేషంగా బ్రహ్మబాబా అవ్యక్తమైన స్మృతి రోజు. పిల్లలందరి యొక్క నయనాలలో బ్రహ్మబాబా యొక్క స్నేహం నిండి ఉంది. ఈరోజు 4 గంటల కంటే ముందు నుండే పిల్లల యొక్క స్నేహం వతనానికి చేరుకుంది. బ్రహ్మబాబాని కలుసుకున్నందుకు మరియు తమ మనసులోని స్నేహం యొక్క గుర్తులు, మాలలు బ్రహ్మబాబా దగ్గరికి చేరుకున్నాయి. ప్రతి ఒక్కరి యొక్క నయనాలు మరియు చిరునవ్వు వారి మనసులోని విషయాలను చెప్తున్నాయి. బ్రహ్మబాబా కూడా ప్రతి ఒక్కరి స్నేహానికి బదులు ఇస్తున్నారు. బాబా చూస్తున్నారు, ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరూ నయనాల భాషతో తమ మనసులోని స్నేహాన్ని ఇస్తున్నారు అని. ఎందుకంటే ఈ పరమాత్మ స్నేహం ప్రతి పిల్లవాడిని సహజంగా బాబా సమానంగా తయారు చేసేది అని. ఈ అలౌకిక స్నేహం నా బాబా అనే అనుభవంతో తన వారుగా చేసుకునేదే. ఈ స్నేహం బాబా ఖజానాలకు యజమానిగా తయారు చేసేదే. ఎందుకంటే నా బాబా అని పిల్లలున్నారు, పిల్లలు అన్నారు, నా బాబా అనటం అంటే సర్వ ఖజానాలకు యజమాని అవటము. నా బాబా అన్నామంటే ఇంకా సర్వ ఖజానాలకు కూడా యజమాని అవ్వడం అన్నమాట. ఈ స్నేహం సెకండ్లో దేహాభిమానాన్ని మరిపించి ఆత్మాభిమానిగా తయారు చేస్తుంది. బాబాకి తప్ప మరే ఆత్మకి ఆకర్షితం కానివ్వదు. ఈ రోజుకి చాలా గొప్పతనం ఉంది. ఈ రోజు కేవలం స్మృతి దినోత్సవమే కాదు, సమర్థ దినోత్సవం కూడా అని బాబా అంటున్నారు. ఎందుకంటే ఈ రోజు విశ్వసేవ కొరకు బాబా స్వయం చేయించేవారుగా అయ్యి తన పిల్లల్ని చేసేవారుగా తయారు చేసి తిలకాన్ని దిద్దారు. తండ్రిని ప్రత్యక్షం చేసేవారుగా నిమిత్తం చేశారు, స్వయం చేయించేవారుగా అయ్యారు, మరియు పిల్లలను చేసేవారుగా తయారు చేశారు. ఎందుకంటే సేవల సఫలతకి సాధనం నేను చేసేవాడిని, చేయించేవారు చేయిస్తున్నారు అని స్మృతి లేదా స్థితి చాలా అవసరము అంటున్నారు.
నేను చేసేవాడిని, చేసి చేయించేవారు ఎవరు? బాబా. ఈ స్మృతి చాలా అవసరం అంటున్నారు. ఎందుకంటే 63 జన్మల స్మృతి నేను అనే భావాన్ని, దేహాభిమానాన్ని తీసుకొస్తుంది. చేయించేవారు చేయిస్తున్నారు, నేను నిమిత్తంగా చేసేవాడిని. ఈ స్మృతి ద్వారా మిమ్మల్ని మీరు నిమిత్తంగా భావించడం ద్వారా దేహాభిమానం సమాప్తి అయిపోతుంది అని బాబా అంటున్నారు. సేవలు చేసేటప్పుడు నేను చేశాను, నేను చెప్పాను జ్ఞానం, నేను జ్ఞానం తీసుకొచ్చాను, యథార్థమైన జ్ఞానం తీసుకొచ్చాను, అందరు క్వాలిటీ లేని వాళ్ళు అందరినీ తీసేసి, అంటే ఇవన్నీ సూక్ష్మంగా పరిశీలిస్తే లోపల అహంకారం, దేహాభిమాన స్థితి, ఈర్ష, క్రోధం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. సూక్ష్మంగా గ్రహిస్తే వాళ్ళలో జ్ఞానం బాబా తీసుకొచ్చారు వాళ్ళ ద్వారా, నిజమే. కానీ అది ఇంకా పూర్తిగా సంపూర్ణంగా సఫలం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే దేహాభిమానం వచ్చేస్తుంది, దానివల్ల అహంకారం, ఈర్ష ఇవన్నీ కూడా ఒకదానికొకటి వచ్చేస్తూ ఉంటాయి. అవి గ్రహించే శక్తి కూడా పోతూ ఉంటది అనమాట. మంచి మంచి వ్యక్తులను కూడా కోల్పోతూ ఉంటారు. భగవంతుడు ఇదంతా ఏంటి, దైవీ పరివారం కదా, ఒకరికొకరికి సహయోగం చేసుకునే యుగం ఇది. అహంకారం వల్ల వాళ్ళలో ఉన్న చిన్న చిన్న బలహీనతలు చూసేసి తీసేసి మంచి మంచి వ్యక్తులను కూడా కోల్పోతూ ఉంటారు. బాబా ఏమంటారు, ప్రతి ఒక్కరిలోని ఏదో ఒక విశేషత ఉండడమే కదా నా పిల్లలు అయ్యారు అని. నేను అప్పుడు మీ బలహీనతలు అన్ని చూసానా ఏంటా, చూడలేదు కదా, మరి మీరెందుకు ఇతరుల బలహీనతలు చూస్తున్నారు, మీకేంటి ఆ అధికారం అని బాబా ఇంకొక మురళిలోనే అడిగారనమాట. అలా ఒక పక్క బాధపడుతూ, ఒక పక్క అహంకారం చూపిస్తూ, ఒక పక్క ఈర్ష్య చూపిస్తూ, ఒక పక్క మంచి మంచి వాళ్ళని కోల్పోతూ, ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయి అన్నమాట. అందుకే బాబా అంటున్నారు, దేహాభిమాన స్థితి ఎక్కువగా ఉంది మీలోని, అందువలన పిల్లల్ని చేసేవారుగా తయారు చేశారు. స్వయం బాబా చేయించేవారుగా అయ్యారు. చేసేవారుగా అవటం ద్వారా స్వతహాగానే నిమిత్తులు కనుక నిర్మాణంగా అవుతారు. ఇప్పుడు కూడా బాప్దాదా పిల్లల సేవను నిమిత్తంగా అయి చేస్తున్న కారణంగా ఎవరైతే సేవాదారు పిల్లలు ఉన్నారో వారు మస్తకంలో సేవ ఫలం యొక్క సేతర మెరుస్తూ ఉండటం చూశారు. ఎక్కువ మంది పిల్లల యొక్క సేవను చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. అందువలన అటువంటి పిల్లల్ని విశేషంగా బ్రహ్మబాబా ఓహో పిల్లలు ఓహో అంటూ శుభాకాంక్షలు ఇస్తున్నారనమాట.
కొంతమంది చూడండి, అందరికీ వాళ్ళ లోపల ఉన్న సంస్కార స్వభావాలు కూడా మేము క్యాచ్ చేసేస్తాం, మాకు అన్ని తెలుసు అనుకొని ఈ అహంకారంతో స్వయము నష్టపోతున్నారు, ఇతరులను కూడా చాలా నష్టపరుస్తున్నారు. ఎందుకంటే నేను ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తున్నాను కూడా, చాలా చాలా మంది రాంగ్గా జడ్జిమెంట్లు ఇస్తూ ఎన్నో కోల్పోతూ ఉంటున్నారు. ఆ ప్రేమ, ఆ పరివారం యొక్క స్నేహం, ఆ సేవ, ఇంక చెప్పలేము అదంతా కూడా. అంటే అందరూ స్నేహం సంఘటితంగా ఉంటే దానికి మించిన మహాభాగ్యం ఇంకొకటి ఉండదు. అలాంటివి కూడా కోల్పోతున్నారనమాట. ఎందుకంటే అహంభావం, అంత మాకే తెలుసు అని మాట్లాడుతుంటే ఇతరులు మరి మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వరు, మొత్తం వాళ్ళే చెప్పేస్తారు. ఇదంతా సూక్ష్మంగా చెక్ చేసుకుంటూ చాలా ఉంటాయి అన్నమాట. విశేషంగా బ్రహ్మబాబా సంతోషిస్తున్నారు కూడా. మరి ఇక ముందు కూడా నిమిత్తంగా ఈ సేవను పెంచాలని శుభాకాంక్షలు ఇస్తున్నారు. బ్రహ్మబాబా ఇప్పుడు కూడా పిల్లల్ని తన సమానంగా పరిస్థితి స్థితిలో ఉండాలని చూస్తున్నారు. బాప్దాదా చూసారు, పిల్లలకి ధ్యాస ఉంది. ఎలాగైతే రెండు ఆ బ్రహ్మబాబా సదా జీవితంలో ఉంటే జీవన్ముక్తిగా ఉన్నారు. ఎంత బాధ్యత ఉన్నా కానీ ఇంత పెద్ద పరివారాన్ని సంభాళించడం, అందరినీ యోగి జీవితం కలవారుగా తయారు చేశారు కదా బ్రహ్మబాబా. ఆ సేవ బాధ్యతను నిర్వర్తించడం, సేవలో సదా ముందుకు తీసుకువెళ్ళటం, ఇలాంటి ఎన్నో బాధ్యతలు ఉన్నప్పటికీ జీవన్ముక్తి స్థితి యొక్క మజాలో ఉన్నారు. అందువలనే భక్తి మార్గంలో బ్రహ్మకి కమలాసనం చూపించారు. జీవన్ముక్తులై ఇప్పుడే జీవన్ముక్తి స్థితి యొక్క మజాను పొందారు. అలాగే పిల్లలని మీరు అందరూ కూడా ఆ విధంగానే తయారవ్వాలి అని బాబా అంటున్నారు. ఎంతమంది పిల్లల్ని సంభాళించారు బ్రహ్మ బాబా. వాళ్ళలో ఉన్న బలహీనతలను చూడలేదు, ఏదో ఒక విశేషత ఉంటే అదే చూశారు. చిన్న చిన్న విషయాలకి కట్ చేసేయడము, గ్రూప్లో నుంచి తీసేసేయడము. ఎందుకు అంటే అందరికీ ఒకేలాగా బాబా జ్ఞానం తీసుకునే శక్తి ఉండదు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు బలహీనతలు ఉంటాయి. అవన్నీ వీళ్ళు స్వీకరించేసి అబ్బో నా జీవితంలో నేను చూస్తున్నాను కదా, ఎంత ఎంత దీనిగా ఉందంటే అంత దీనిగా ఉందన్నమాట. సమర్థత లేదు, అంత వ్యర్థమే, అంత వ్యర్థమే. అంత నా జీవితంలోనే చాలా మంది రాంగ్ జడ్జిమెంట్లు ఇచ్చారు.
అంత నాకే తెలుసు అనుకో చాలా కోల్పోతూ ఉంటారు. ఏం తెలుసు బాబా కంటే మనకు తెలుసా? మనందరికన్నా ఎవరు పెద్దవారు? బాబా. ఆయన జ్ఞానమే ఇచ్చారు మనకి. ఇంత జ్ఞానం, జ్ఞానసాగరుడు కాబట్టి మురళిలో నుండి తెలుసుకోవడమే తప్ప ఎవ్వరు కూడా బాబా కన్నా ఏమీ తెలిసిన వాళ్ళైతే కాదు. అహంకారం తగ్గించుకుంటే ఇవన్నీ కూడా మనకి అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. అచ్చా, ఓం శాంతి.